A P HAMSA zone one కార్యవర్గ సమావేశం ప్రభుత్వ మానసిక ఆసుపత్రిలో నిర్వహించారు. వైద్య ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. తమ యూనియన్ ప్రభుత్వ గుర్తింపు పొందిన సంఘమని రాష్ట్ర అధ్యక్షుడు హరవ్ పాల్ అన్నారు. ముప్పై రెండు వేల మంది ఆరోగ్య సిబ్బంది సభ్యత్వంతో హంస యూనియన్ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉందన్నారు. గతంలో ఐదుగురు స్టాఫ్ నర్సులను తొలగించినప్పుడు ప్రిన్సిపల్ కార్యదర్శి దృష్టికి తీసుకువెళ్లి ఒక్కరోజులోనే సమస్యను పరిష్కరించిన ఘనతని అన్నారు. సమావేశంలో ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు చిన్నబాబు, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జిల్లాలు ఉన్న పదమూడు జిల్లాలతో పాటు మరి అనేక తాలూకా కార్యవర్గాలు కూడా స్పష్టంగా మాకు పనిచేస్తున్నాయి. ఈ అసోసియేషన్ ద్వారా ఇప్పటికే మేము ముప్పై రెండు వేల మంది సభ్యత్వంతో ఈరోజు దిగ్విజయంగా ముందుకెళ్తున్నాం. మరి ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇంకా అస్పష్టంగా ఉన్నటువంటి ఎంతో నాయకత్వం ఉంది, అట్లాగే క్యాడర్ ఉంది, అట్లాగే ఉద్యోగులు ఉన్నారు. ఈ రెగ్యులర్ అయిన ఉద్యోగులందరూ కూడా ఒక తాటిపైకి తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకే అన్ని ఆర్గనైజేషన్ల కన్నా మా యొక్క ఆర్గనైజేషన్ భిన్నంగా మరి మా పనిచేస్తూ ముందుకెళ్తుంది. రాష్ట్ర జేఏసీలో కూడా మరి మేము ఒక ప్రత్యేక పాత్ర పోషిస్తున్నాము. ఇందుకు మరి ఉదాహరణగా గత ప్రభుత్వంలో కూడా మేము పీఆర్సీ సంబంధించిన అంశంలో కానీ, మరి డిఎల్ రాబట్టే విషయంలో కానీ నాలుగు జేఏసీలతో పాటు హంస అనే ఒక ఆర్గనైజేషన్ ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుందని మీరు గమనించాలి. అలాంటి పరిస్థితుల నుండి ఈరోజు అసోసియేషను ఒక లెవెల్లో ముందుకెళ్తున్నాం. మరి ఈరోజు ఇక్కడ ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేసాం. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ యొక్క మరి ఈ ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జిల్లాలు సహజంగానే మరి ప్రభుత్వ దృష్టిలో వెనుకబడిన జిల్లాలుగా పరిగణిస్తారు. మరి విశాఖపట్నంతో పాటు శ్రీకాకుళం అట్లాగే విజయనగరం జిల్లాల్లో కూడా మా యొక్క నాయకత్వాన్ని పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకున్నాము.